పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రపంచాన్ని అంతా శాసిస్తాడు, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గొప్ప వ్యక్తి, పవర్ స్టార్ కదా, ఈయన ఏదేందో చించుతాడో ఆరేస్తాడని చేస్తే ఈరోజు నువ్వు చించలా ఆరేలా, ఆ ఏనుగు కదా పిత్తినట్టు నువ్వు కూడా తుస్సుమని పిత్తిపోతాడు.
వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం, అంత అరగదీస్తాం, గుర్తుపెట్టుకో. మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
నీ అసమర్థతను ఈరోజు పక్కన పెట్టేదానికోసం అడపాదడపా కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీ ఇష్టం వచ్చినట్టు నోరు జారి మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు, నీ జోలికి ఎవరైనా వచ్చారా? నీ కథ ఎవరైనా మాట్లాడారా? నీ అసమర్థ పాలన ఏం చేస్తున్నావు ఈ రాష్ట్రానికి? హ్యాపీగా కూర్చున్నావు, ఆ యొక్క విమానాల్లో కూర్చొని 2 వారాలకు వారానికి ఒకసారి వస్తావు. నీ యొక్క ఆ విమాన ఛార్జీలు ఈ ప్రభుత్వం కడుతుంది. నువ్వు కూర్చొని ఎంజాయ్ చేసుకొని ఎప్పుడైనా ఒకసారి అట్లా సినిమాలో ఫూజు ఇచ్చినట్టు ఈ రాష్ట్రానికి ఇచ్చిపోయి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉంది ఒకసారి ఆలోచించి. ప్రజలకు ఆ రోజు చెప్పినావు, అనేక సందర్భాల్లో నువ్వు చెప్పినావు, నేను అవినీతి చేసే వాళ్ళని సహించనని చెప్పి. ఈరోజు నిలదీయ్యా.